కాశ్మీర్లో ఉగ్రవాదులు జరిపినటువంటి దాడుల్లో పహల్గామ్ దగ్గర అనేక మంది, ఇప్పుడు వరకు అందుబాటులో ఉన్న లెక్కల ప్రకారం దగ్గర దగ్గర 25 మంది మృతి చెందితే అనేక మంది క్షతగాత్రులయ్యారు. ఈ సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మన దేశంలో ఈ రకమైనటువంటి ఉగ్రవాదం పెరిగిపోతుంటే ఎంతకాలం చూస్తూ ఊరుకుందాం? రాజకీయ నాయకులు, అధికార పార్టీ కానీ విపక్షం కానీ ఏవో సైద్ధాంతిక ధోరణులు ముందు పెట్టి ఏవో మాట్లాడుతూ మన ప్రజల్ని అత్యంత దారుణాతి దారుణంగా ఇతర దేశాలకు చెందిన వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది సమాచారంతో అనుకుంటారు, దాడులు చేయటం, చంపేయటం అతి దుర్మార్గమైనటువంటి చర్య. కాశ్మీర్లో పరిస్థితులు చక్కబడుతున్నాయి అనుకుంటున్నటువంటి తరుణంలో పహల్గామ్ సంఘటన ఎంత మాత్రం సహించరానిది. ముఖ్యంగా పెళ్ళైన 6 రోజులకే ఉగ్రవాద కాల్పుల్లో భర్తను కోల్పోయినటువంటి యువతిని చూసినప్పుడు హృదయం ద్రవించిపోతుంది. దయచేసి ఈ ఘటనని పూర్తిగా ఖండిద్దాం. దేశంలో పెచ్చుమీరుతున్నటువంటి ఉగ్రవాదం విషయంలో పనికి మాలిన సైద్ధాంతిక ధోరణులు పక్కన పెట్టి అధికార విపక్ష ఆలోచించదగినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా సంఘటితంగా ఉద్యమించాలి. ముందు దేశం, ముందు ఈ దేశాన్ని కాపాడుకోవాలి, తర్వాతే రాజకీయం. అధికారాల్లోకి రావటం పోవటం అనేది సహజం, దీన్ని మనం పట్టించుకోని అవసరం లేదు. అది ప్రజలు ఇచ్చే తీర్పు. దేశంలో పటిష్టమైనటువంటి ఉగ్రవాద నియంత్రణ జరగాలి. ఈ విషయంలో మేధావులు, ముఖ్యంగా రాజకీయ పక్షాలు సంఘటితంగా కృషి చేయాలి. నిఘా చర్యలు ముమ్మరం చేయాలి. ఈ విషయంలో ప్రభుత్వం మీద విపక్షాలు ఒత్తిడి చేయాలి. మన దేశ.